మోసం చేయించండి, రాజకీయాల్లో చాలా హుందాగా కూడా విమర్శించుకోవచ్చు. చాలామంది నాయకులు చాలా హుందాగా ఎంత రకంగా, ఇప్పుడు వాజ్పేయి గారు ఉన్నారు, గతంలో రాజకీయ ప్రత్యర్థులను విమర్శించాల్సి వస్తే ఆయన మాటల చమత్కారంతో ఏ రకంగా విమర్శించేవారో చూసాం. కానీ ప్రతిదానికి బూతులు మాట్లాడడం, మీరు స్టార్టింగ్లోనే చాలా పాజిటివ్గానే మాట్లాడారు, సంతోషం.
ఇది అది వద్దు. ఇది
ఎవరు మాట్లాడినా మహిళల మీద అది ఖండించాల్సిందే.
ఈ సూట్ కేసు
కానీ గతంలో మీ నా అసలు ఇది పీక్స్కి వెళ్ళిపోయిందండి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉండగా, మీరు ఒప్పుకోవాల్సిందే అది.
ల్యాప్టాప్ అక్కడ అదొకటే. ల్యాప్టాప్ మీకు తెస్తాను.
ఇప్పుడు అది కంటిన్యూ అయితే ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సిందే.
తాళాలు తాళాలు అక్కడ
కానీ గతంలో మీరు తప్పు చేశారు కదా, మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారించలేదు కదా, మరి ఇప్పుడు అడిగే నైతిక అర్హత జగన్కు ఉంటుందా అనేది ఒక ప్రశ్న, జనాల నుంచి వస్తున్న ప్రశ్న, కూటమి నేతల నుంచి వస్తున్న ప్రశ్న.
రాజశేఖర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విధానం అది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానం అది కాదు. దానికి నేను వ్యతిరేకత. కొన్ని సంఘటనలు అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి, దాన్ని ఖచ్చితంగా మరి దాన్ని వ్యతిరేకిస్తాను తప్పితే మేము దాన్ని సమర్థించేది లేదు.
ఇదిగో
దాన్ని ఇప్పుడు ఇప్పుడు మీరు అలా మాట్లాడినటువంటి వ్యక్తులు మహిళల పట్ల మీరు ఆ విధమైనటువంటి విధానాన్ని లేదా మేము సమర్థిస్తున్నామని మీరు మరి ఎలా భావించడం కూడా సరైన
డబ్బులు కొట్టు.
విధ విధానాన్ని మార్చుకున్నామని కూడా చెప్పాల్సింది.
పద్ధతి కాదు.
గతంలో మా వల్ల తప్పు జరిగింది, మేము విధానాన్ని మార్చుకున్నాం, మహిళల మీద మాటలు దాడి చేస్తే ఒప్పుకోం, ఇక మీదట పార్టీలకు అతీతంగా ఖండిస్తామని చెప్పాల్సింది, విధానాన్ని మార్చుకుని.
లేదు, మా విధానమే అది కాదు, మా మా విధానం అది కాదు. నేను అదే ముందుగా చెప్పాను, మీకు ఏం చెప్పాను నేను, కొన్ని ఇలాంటి సంఘటనలను రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం, కానీ అది ఆ స్థాయికి వెళ్లకుండా ఉండాలి అని కోరుకుంటున్నాను. అన్ని పార్టీల గురించి నేను మాట్లాడాను. సో ఇప్పుడు అలాంటి పరిస్థితులు కానీ మూడు రకాలు తీసుకుంటే రాజకీయాలకే సంబంధం లేదు. అసలు రాజకీయాలంటే దూరంగా ఉన్నటువంటి మరి భారతి గారిని ఇంట్లో ఉండి తన గృహిణిగా ఉన్నటువంటి భారతి గారిని ఏ విధంగా మాట్లాడారో అందరు చూశారు కదా. మరి లేదంటే మరి రోజా గారిని ఏ విధంగా నిన్నగాక మొన్న ఒక ఎమ్మెల్యే మరి మాట్లాడారంటే భానుప్రకాష్ అనేటువంటి ఎమ్మెల్యే మాట్లాడినటువంటి తీరు చూస్తే ఎంత నీచంగా నికృష్టంగా ఉందో కూడా చూశారు కదా. లేదంటే అంతకుముందు విడదల రజనీ గారిని ఏం మాట్లాడారు, ఎలా మాట్లాడారు, ఆవిడని ఎంత కించపరుస్తూ మాట్లాడారు, లేదా ఏదైనా హారిక గారి మీద జడ్పీ చైర్మన్ మీద మరి ఏ విధంగా దాడి చేశారు అనేటువంటిది కూడా మనం చూసాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఒకసారి గమనిస్తే మరి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు నీతులు మాట్లాడో లేదా ఆ కూటమి నాయకులు నీతులు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంది. వీటన్నిటిని ఎవరైనా కంట్రోల్ చేయవలసిందే, ఆ విధానమే సరైన పద్ధతి కాదు. మరి ఇప్పుడు మాట్లాడారు కదా, ఇప్పుడు నేను ఒక ఒక ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఇలాంటి సందర్భాలు రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలు స్థాయి నుంచి ఇళ్ల మీద దాడులు చేయడం, మర్డర్లు చేసే స్థాయికి ఈరోజు కూటమి తీసుకెళ్లిన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు దీన్ని సమర్థించాలనేటువంటి ఆలోచన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ రోజు రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ అనేటువంటిది జరుగుతూ ఉంది. అంటే బీహార్ని మించిపోయినటువంటి పాలన ఆంధ్రప్రదేశ్లో సాగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎందుకు కలుస్తారు, ఎందుకు వస్తారు, ఎందుకున్నారు అభిమానులు అని మాట్లాడినప్పుడు Shivshankar గారు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను.
Right right Rajasekhar గారు ఒక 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 పాయింట్ మీద క్లారిటీ ఇవ్వండి.
ఈరోజు రాష్ట్రంలో మీరు let me complete sir, మీరు మధ్యలో don't interfere sir please, let me complete. మీరు అలా అబ్రప్ట్ గా మీరు వస్తే నేను ఎలా మాట్లాడతానండి?
రైట్ రైట్ ఫాస్ట్ పంపండి.
ఒక నిమిషం నేను మాట్లాడాక మీరు క్వశ్చన్ ఇవ్వండి.
రైట్
ఇప్పుడు నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎందుకు వస్తున్నారంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పాలన ఏంటి, ఇచ్చినటువంటి హామీలు ఏంటి, హామీలు నెరవేర్చకుండా హామీల తొంగులో తొక్కి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఈ రోజు ఇచ్చినటువంటి హామీలు పేద ప్రజలు ఈ రోజు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితుల్లో, రైతులు అల్లాడిపోతున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన అనేటువంటిది అతి సాధారణంగా ప్రజలు పలకరించడం, ఓదార్చడానికి, లేదా రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సహాయంగా అండగా నిలబడతామని తెలియజేయడానికి ముందుకెళ్తున్నారు. ఆ రోజు రెంటచింతల ఆ పోయిన మరి ఆ రోజు జరిగినటువంటి మర్డర్ కేసు దాడులకు సంబంధించి పోయినా, లేదంటే గుంటూరు మిర్చి రైతులకు పోయినా, ప్రకాశం జిల్లా పొగాకు రైతులకు సంబంధించిన అంశం పోయినా, లేదంటే మామిడి రైతులకు సంబంధించినటువంటి ఆ మద్దతు ఇవ్వడానికి పోయినా కూడా, మరి నిన్న జరిగినటువంటి దాడుల మీద మరి పోయినప్పుడు నెల్లూరు పోయినప్పుడు కూడా ఆ ప్రతి సంఘటనలో కూడా ప్రభుత్వం లేదా ఆంక్షలు పెట్టడం, అడ్డుకోవడం, లేదా ఇప్పుడు వాళ్ళు దాదాపు రెండు వేల పైబడి పోలీసుల్ని భద్రతగా పెట్టామంటున్న సందర్భంలో ఆ భద్రత కేవలం మరి కార్యకర్తలను కట్టడి చేయడానికి రోడ్లు తవ్వడం ఏంటి?
రైట్
ఈ దేశంలో ఎక్కడైనా ప్రజలు నడవకుండా లేదా ఒక పార్టీ నాయకులు కార్యకర్తలు రానియకుండా రోడ్లు తవ్వినటువంటి చరిత్ర ఏ పార్టీకి లేదు, ఎక్కడ చూడలే నేను గత నలభై ఏళ్ళ నుంచి. కానీ ఈ రోజు చూస్తా ఉన్నాం ఆంధ్రప్రదేశ్లో ఈ విధానాన్ని.
రైట్
ఇప్పుడు కార్యకర్తలు ఎందుకు కలిసి కలుస్తారు, ఎందుకు కలవరు, ప్రజలు ఎందుకు కలవరు? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న బాధల్ని చెప్పుకోవడానికి ఆయన దగ్గర కలిసి ఈ రోజు రాష్ట్రంలో అరాచక పాలన, రెడ్ బుక్ పాలన గురించి కలుస్తున్నారు.
రైట్ బా బాధలేం లేవు బాధలేం లేవు బాధలేం లేవు అనేది.